హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే నూడిల్స్ని సేమియాతో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టి హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని వేడయ్యాక ఒక కప్పు వరకు సేమియా తీసుకుని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పిల్లలు బయట నూడిల్స్ ఇష్టంగా తింటారు. అలాంటి నూడిల్స్ మనం ఇంట్లో సేమియాతో ఈజీగా చాలా హైజీనిక్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఒక కప్పు నూడిల్స్కి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి. చూసారా, తొందరగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని స్టెయినర్లో వేసుకుందాం. స్టెయినర్లో వీటిని సేమియా పుల్లలు వేసేసి ఒక కప్పు వరకు చన్నీళ్ళు వేసేసుకుంటే సేమియా అనేది అంటుకోకుండా స్టిక్కీగా ఉండకుండా తొందరగా చల్లారిపోతుంది. మనం ఒక బౌల్ తీసుకుని హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు మిరియాల పొడి వేసి వాటర్ వేసి కలిపేసుకుని 2 ఎగ్స్ వేసుకున్నాను నేను. ఎగ్స్ వేసుకుని బీట్ చేసుకోవాలి. మీరు ఎగ్స్తో కానీ చికెన్తో కానీ ఈ నూడిల్స్ అనేవి చేసుకోవచ్చు. నేను ఎగ్ చికెన్ రెండు వేసి నూడిల్స్ చేస్తున్నాను ఇవాళ. ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ వరకు ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. ప్యాన్ స్ప్రెడ్ అయ్యాక మనం ముందుగా బీట్ చేసుకున్న ఎగ్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేసి గరిటె పెట్టి కలిపేసుకోవాలి. అప్పుడే ప్లఫీగా ఆమ్లెట్ పీసెస్ వచ్చేస్తాయి. చూసారా, ఇలా కలిపేసుకుంటే ప్లఫీగా ఉండే ఆమ్లెట్ పీసెస్ని రెడీ అయిపోయాయి. ఇవి ఓ బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పిల్లలు వెజిటేబుల్స్ తిన్నాక మారం చేస్తారు. ఇలాంటి నూడిల్స్లో మీరు ఎన్ని రకాల వెజిటేబుల్స్ వేసినా ఈజీగా ఎమ్మీగా తినేస్తారు. క్యాప్సికమ్ ముక్కలు హాఫ్ కప్పు, హాఫ్ కప్పు సన్నగా తరిగిన క్యారెట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు క్యాబేజ్ తురుము కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్నాను నేను. ఒక హాఫ్ స్పూన్ వేసుకుని సాల్ట్ కలిపేసుకోవాలి. స్పైసెస్ కోసం 2 స్పూన్స్ వరకు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను నేను. వీటిలో చికెన్ పీసెస్ వేసేసుకుని కలిపేసుకోవాలి. మనకు అలాగే స్పైసెస్ కోసం అయితే ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటా సాస్ వేసి కలిపేసుకుంటే బయట స్టాల్లో నూడిల్స్ ఎలా ఉంటాయో షాప్లో అలానే ఎమ్మీగా ఉంటాయి. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకున్నాను స్పైసీ కోసం. కలిపేసుకుని మనం ముందుగా చారు పెట్టుకున్న నూడిల్స్ ఉన్నాయి కదా సేమియా, అవి వేసేసుకుని బాగా టాస్ చేసుకుని కలిపేసుకుంటే yummy yummy chicken egg noodles ready అయిపోయాయి.
పిల్లల్ని వీటి కానీ ఇస్తే మన బయట నూడిల్స్ కావాలని ఇంకెప్పుడు అడగరు. కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ముందుగా బీట్ చేసుకున్న ఎగ్ ఆమ్లెట్ ఉంది కదా, పీసెస్ అవి కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలాంటి నూడిల్స్ మీరు ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక వేస్తే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.